Welcome to today news. ప్రముఖ భారతీయ తత్వదర్శన కేంద్రం శ్రీక్షేత్రంలో కొలువై ఉన్న అష్టలక్ష్మి సమేత ఐశ్వర్య వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఈ నెల 11 నుండి 16వ తేదీ వరకు వార్షిక బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తున్నట్లు దేవాలయ ధర్మకర్తలు దుర్గా బాలాజీ, ఉమాదేవి దంపతులు పేర్కొన్నారు. ఈ సందర్భంగా భక్తులందరూ ఈ ఉత్సవాల్లో పాల్గొవాలని వారు కోరారు.
జై శ్రీమన్నారాయణ. విజయనగరం అష్టలక్ష్మి సమేత ఐశ్వర్య వెంకటేశ్వర స్వామి వారి నవమ బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరగబోతున్నాయి. ఈ రోజున అంకురార్పణ జరుగుతుంది. రేపు ఉదయం ధ్వజారోహణము, రేపు సాయంత్రం ఎదుర్కోళ్ళోత్సవము ఇత్యాది అనేక ఉత్సవాలు జరుగుతాయి. ఈ 5 రోజుల పాటు భక్తులు ఆనంద డోలికల్లో విహరించగలరు. స్వామివారి అమ్మవారి అనుగ్రహాన్ని పాత్ర అయ్యేందుకు అందరూ కూడా పెద్ద సంఖ్యలో పాల్గొవలసిందిగా మనవి.
యువం వస్త్రాణి వస్త్రం.
ఓం యువం వస్త్రాణి వసావసారే యువోరచ్చిద్రామంతవోహసద్ధాః అవాభిరతమనృతాని విశ్వార్తేన మిత్రా వరుణా సచేతే.
ఓం విశ్వక్షేణాయ నమః. వస్త్రం సమర్పయామి.